మొన్న అయితే మేము 2 రోజులు ఖమ్మం వెళ్ళామండి. ఇంకా మా అమ్మాయి అయితే ఫోన్ల మీద ఫోన్లు చేస్తూనే ఉంది. ఎందుకంటే మా జిమ్మీ అండి అస్సలు మేము వెళ్ళిన దగ్గర నుంచి పాలు తాగటం కానీ తినటం కానీ ఏం చేయలేదంటండి. మా అమ్మాయి ఫోన్ చేసి, అమ్మ జిమ్మీ అసలు ఏమీ తినట్లేదు, తాగట్లేదు, ఆ డోర్ వైపే చూస్తూ కూర్చుంటున్నాడు, బండి సౌండ్ వినిపిస్తే మీరేమో అనుకుని అలా చూస్తూనే ఉంటున్నాడమ్మా, అసలు ఏం తాగట్లేదని అస్తమాను ఫోన్ చేస్తూ ఉండేదండి. సరే ఇంక మేమైతే తర్వాత మేము మా వారు నేను అయితే వెళ్ళామండి. మా అమ్మాయి మా అబ్బాయి అయితే ఇక్కడే ఉన్నారు. ఇంకా సరే మేము వచ్చిన తర్వాత కింద సౌండ్ వినిపించి ఓ ఇంట్లోంచి కేకలేసేస్తున్నాడు, డోర్స్ తీసే వచ్చా బయటికి వెళ్ళిపోతానని చెప్పి. ఎందుకంటే నా వాయిస్ మా వారి వాయిస్ అయితే అర్థమైపోయింది. ఇంకా మా రిలేటివ్స్ అందరం కలిసి మేము ఖమ్మం వెళ్ళామండి. ఈ ఊరే మా అత్తగారు వాళ్ళ తరపు అందరూ కూడా ఈ ఊర్లోనే ఉంటాం. కొంచెం కొంచెం హౌసెస్ అయితే కొంచెం కొంచెం దూరంలో ఉంటాం. ఇంకా వాళ్ళని సరే అని మేమైతే కార్లో వెళ్ళామండి. మమ్మల్ని దింపేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మేము పైకి వచ్చేలోపు అయితే ఎంత అల్లరి చేశాడో మా జిమ్మి. ఇంకా కాళ్ళు కడుక్కుని లోపలికి వచ్చి ఇంకా మేము కూర్చుంటే ఇంకా నా మీద కేకలు, మా ఆయన గారి మీద కేకలు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ మీద కేకలు వేసేసి రెండు కళ్ళ నిండా నీళ్లు పెట్టేసుకుని చాలా ఏడ్చేశాడండి. తర్వాత ఇద్దరి మీద అరిసిన తర్వాత అప్పుడైతే పాలు తాగాడు. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. ఎందుకంటే ఈ మనుషుల కంటే కూడా కొంతమంది మనుషుల మీద ఈ కళాకపటం లేకుండా ఎటువంటి స్వార్థం లేనివి, కల్మషం లేని ప్రేమ అయితే ఈ మూగజీవాలదేనండి. నేనైతే అది ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే మా జిమ్మి మాకు 20 రోజుల పిల్లోడప్పటి నుంచి మేము పెంచుకుంటున్నాం. అప్పటి నుంచి కూడా ఎప్పుడూ వదిలి ఎక్కడికి వెళ్ళలేదండి. ఒకవేళ మేము ఊరు వెళ్ళినా సరే ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చేసేవాళ్ళం. ఒకవేళ రాని పక్షంలో అయితే మాకు కూడా లాంగ్ అయితే మేము ఏదైనా లాంగ్ ఊరు వెళ్తే కనుక మా జిమ్మిని తీసుకుని వెళ్ళిపోయేవాళ్ళం. ఈసారి ఇంకా ఈయన నేను వెళ్ళాల్సి వచ్చింది. ఇంక ఈయన నేను వెళ్ళాం. ఇంకా మేము వచ్చే వరకు కూడా బెంగెట్టేసుకున్నాడండి. నాకైతే చాలా బాధ వచ్చింది, సంతోషం కూడా వచ్చింది, ఈ మూగజీవాలు అంత ప్రేమ చూపిస్తున్నాయని చెప్పి. మాకైతే ఈ జిమ్మి అంటే మా ఫ్యామిలీ అంతా కూడా చాలా ఇష్టం. ఎందుకంటే మనం కొంచెం ప్రేమ చూపిస్తే దానికి డబల్ ప్రేమ చూపిస్తాయండి. ఈ మూగజీవాలకి ఉన్న విశ్వాసం ఎవరికి ఉండదని నా